హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీబీ నగర్, వేదాయపాలెం, మాగుంట లేఅవుట్, పద్మావతి సెంటర్, పొదలకూరు రోడ్డు, నాలుగో మైలు, అల్లీపురం, ధనలక్ష్మీపురం పరిసర ప్రాంతాల్లో ఇల్లు సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీ పరిధిలో సేల్స్కి ఏదన్నా ప్రాపర్టీస్ ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చండి. ఈరోజు ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా, ఇంటి యొక్క మెట్లు అండి ఇవి. ఇంటి యొక్క టైల్స్, వాల్ టైల్స్ కూడా మీరు గమనించవచ్చు. పైన సీలింగ్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు. ఇది మెయిన్ డోర్ అండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా. ఇప్పుడు మెయిన్ డోర్ తీసుకొని అయితే లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇదంతా కూడా మెయిన్ డోర్ అండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది, డిజైన్ కూడా డోర్ మీద. ఇప్పుడైతే హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, చాలా విశాలంగా ఉంటుంది. ఎదురుగా మీరు టీవీ యూనిట్ కూడా మీరు గమనించవచ్చు. పైన సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉన్నారండి. మంచి వర్క్ అయితే చేయిస్తున్నారు. ఓనర్ కన్ కన్స్ట్రక్షన్ అండి. ఓన్గా ఉండాలని హౌస్ హౌస్ కట్టుకోవడం జరిగింది. ఇదైతే మరి సేల్స్కి పెట్టున్నారు. ఇది ఇప్పుడైతే మనం టీవీ యూనిట్ దగ్గర ఉన్నామండి. ఈ హాల్ ఏరియాలో నుంచి టీవీ యూనిట్ దగ్గర ఉన్నాము. టూ బిహెచ్కే హౌస్ అండి. రెండు బెడ్రూమ్లు ఉంటాయి. ఇది మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో టీవీ యూనిట్ కూడా ఇచ్చినారండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఉంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇది పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు సీలింగ్కి. వుడ్ వర్క్ చూడండి, కబోర్డ్స్ అన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై రెండున్నర అంకణం అండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి ఇరవై అంకణాలు. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మనమైతే చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. చూడండి, చాలా విశాలంగా ఉంటుంది. చైల్డ్ బెడ్రూమ్ అండి. ఎదురుగా మీరు కబోర్డ్స్ అన్నీ కూడా చూడవచ్చు. దీని కూడా దీంట్లో కూడా టీవీ యూనిట్ కూడా, టీవీ పాయింట్ కూడా ఇచ్చున్నారండి చైల్డ్ బెడ్రూమ్లో కూడా. పైన సీలింగ్ కానివ్వండి, అంతా కూడా చాలా బాగా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పవచ్చు.
వెంటిలేషన్ కూడా చాలా బాగా ఉంటుందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పక్కనే కూడా మీరు గమనిస్తే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి. ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చేసామండి. ఇదంతా కూడా మరొకసారి టీవీ యూనిట్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇది డైనింగ్ టే డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. పక్కనే కూడా కిచెన్ ఏరియా కూడా ఉంది. డైనింగ్ ఏరియాలో కూడా సీలింగ్ మీరు గమనించవచ్చు. ధనలక్ష్మీపురం అండి హౌస్ యొక్క లొకేషన్. ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారండి. మీరు వచ్చి లొకేషన్ అన్నీ చూసి ఇల్లు నచ్చి కూర్చు సిట్టింగ్ కూర్చుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. ఇది పూజా ఏరియా అండి. వుడ్ వర్క్తో ఒక పూజా ఏరియాని చేస్తున్నారండి వుడ్ వర్క్తో. ఇది కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. పైన వుడ్ వర్క్ కూడా మీరు గమనించవచ్చు. సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉంది. ఇంటి వెనకాల బ్యాక్ సైడ్లో కూడా మీరు స్థలం చూద్దామండి. ఇది ఇంటి వెనకాల ఉన్న బోరింగ్ పాయింట్ కూడా ఇక్కడే ఉంటుందండి. కామన్ వాష్రూమ్ కూడా ఉందండి ఈ హౌస్కి ఇంటి వెనకాల బ్యాక్ సైడ్లో. ఓవరాల్గా ఈ ఇల్లు కవర్ చేస్తున్నాం చూడండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ఎప్పటికప్పుడు అప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీరు ఫ్రీ టైంలో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్ అతి తక్కువ బడ్జెట్ నుండి ఇరవై లక్షల నుండి రెండు కోట్ల వరకు బడ్జెట్లో మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగిందండి వీడియోస్ అన్నీ కూడా హౌసెస్. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా ఛానల్ని ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్తో మీ ముందుకు మరి మంచి మంచి వీడియోస్తో తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friends.